జై శ్రీరామ్. శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. పెద్ద స్టోన్. ఈ యొక్క పెద్ద రాయికి వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి గుంటి హనుమాన్ మందిరం, గుంటి ఆంజనేయ స్వామి గుడి. ఇలా ఒక్క పెద్ద రాయికి మాత్రమే వెలిసినారు. చూడండి, ఇదంతా వెనక సైడ్. ఓకే, ఇగో ఈ యొక్క స్టోన్ చూడండి, మొత్తం ఒకటే రాయి, ఒక రాయికి వెలిసిన గుంటి ఆంజనేయ స్వామి. జై శ్రీ ఆంజనేయ. శ్రీ
పద్మగర్భాయ నమో, సర్వదుష్టగ్నాశిక్యాయ నమో, ఆనందాయ నమో, సిద్ధభోగాయ నమో, ఆదిత్యవర్ణాయ నమో, దుష్మదోషహరాయ నమో, కళాతీతాయ నమో, శోకనాశిక్యాయ నమో, పుత్రబోధదాయకాయ నమో, జ్వాలాయ నమో, ధర్మార్థమోక్షదాయ నమో.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. నాగేంద్ర స్వామి. జై పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం. ఇక్కడ నాగేంద్ర స్వామి ఆలయం. ఈ పక్కన నాగేంద్ర స్వామి కూడా ఉన్నారు. టెంపుల్ లాక్ ఉంది ఇది. ఆడ నాగేంద్ర స్వామి, ఇది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం. ఇది గుంటి ఆంజనేయ స్వామి అని ఆంజనేయ స్వామి ఆలయం, చాలా పురాతన ఆలయం, ఒక 1000 సంవత్సరాల క్రితం ఆలయం. ఈ కొండకు వెలిసిన ఆంజనేయ స్వామి ఇక్కడే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వాళ్ళు ఉన్నారు. సో ఇది ఒక పెద్ద టెంపుల్ అనమాట, 1000 సంవత్సరాల క్రితంది. వినుకొండ, వినుకొండ ఆంధ్రప్రదేశ్. జస్ట్ ఇప్పుడే దర్శనం చేసుకున్నాము, అయిపోయింది. వినుకొండ ఆంధ్రప్రదేశ్, శ్రీ గుంటి ఆంజనేయ స్వామి ఆలయం.
ఇక్కడే మా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం కూడా ఉంది. చూడండి, చాలా పెద్దది. ఇక్కడే పక్కనే గోశాల కూడా ఉంది. See, that is Goshala. Okay friends, bye.